పెళ్లి వయసు దాటిపోతుంది. చుట్టాల్లోనూ, చుట్టుపక్కల ఎక్కడా సంబంధాలు కుదరట్లేదు. కొంతమంది అమ్మాయిలు ఇతనికి నచ్చలేదు. కొందరు అమ్మాయిలే ఇతడ్ని రిజెక్ట్ చేశారు. దాంతో సంబంధం చూడమని రాయచూరుకు చెందిన శ్రీదేవి అనే మహిళకు చెప్పాడు. ఆమె రాజమహేంద్రవరానికి చెందిన తాయారు అనే మహిళా పెళ్లిళ్ల బ్రోకర్కు విషయానికి చేరవేసింది. అక్కడి నుండి మళ్లీ విజయవాడకు చెందిన ఆటో డ్రైవర్ ముఖర్జీకి తాయారు విషయానికి చెప్పింది. ఇలా ఎక్కడో మొదలైన ప్రయాణం కాస్త విజయవాడ వచ్చి ఆగింది. ముఖర్జీ ఆటోడ్రైవర్గా పని చేస్తూనే పెళ్లిళ్ల బ్రోకర్గా వ్యవహరిస్తున్నాడు. అతను తనకు పరిచయం ఉన్న విజయవాడ వాంబే కాలనీ చెందినటువంటి మరో ఇద్దరు మహిళలకు సంబంధం గురించి చెప్పాడు. ఇలా ఒకరు నుంచి మరొకరికి పాకుతూ విజయవాడ వచ్చి చేరిన ఈ పెళ్లి సంబంధం కాస్త బ్రోకర్ల అత్యాశకు చిక్కింది. అంతే ఇంకేముంది, పక్క రాష్ట్రానికి చెందిన సంబంధం మోసం చేసినా దొరకం అనుకున్నారేమో కానీ పెద్ద స్కెచ్ వేశారు. ఈ మధ్యకాలంలో మ్యాట్రిమోనీ లాంటి ఆన్లైన్ యాప్స్లో జరుగుతున్న మోసాలను మించిపోయిన ఈ మోసం పెళ్లికొడుకు విజయవాడ వచ్చి పోలీసులు ఆశ్రయించడంతో బయటపడింది. ఎలాగైనా డబ్బులు సంపాదించాలనుకున్న ఈ బ్రోకర్లు అంతా కలిసి గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన ఆమని అనే మహిళను ఎంపిక చేశారు. ఆమెకు కొన్నాళ్ల క్రితం పెళ్లై భర్త ఎటో వెళ్లిపోవడంతో 5 ఏళ్ల కుమారుడుతో ఒంటరిగా ఉంటుంది. ఆమెకు డబ్బు ఆశ చూపించిన ఈ బ్రోకర్లు పెళ్లి కూతురిలా తయారు చేశారు. పెళ్లి చేస్తాం, కొన్ని రోజులు కాపురం చేసి పారిపోయి వచ్చేయమని సూచించారు. పక్క రాష్ట్రం కదా దొరకవు అని రోజుకు 10,000 చొప్పిన 5 రోజులకు 50,000 ఇస్తామని చెప్పి ఆమెను ఒప్పించారు. ఈ నెల 5వ తేదీన పెళ్లి చేసి ఆమెని ఆయన వెంట కర్ణాటక పంపించారు. ఆ రోజు పెళ్లి ఖర్చులకు అంటూ 50,000 తీసుకున్నారు. మళ్లీ పెళ్లి కుదిర్చినందుకు 3,50,000 బ్రోకర్లు తీసేసుకున్నారు. కాపురానికి వెళ్ళాక భార్య భర్తను ముట్టుకోనివ్వడం లేదు. పైగా పుట్టింటికి రావడానికి ఆమని అదేపనిగా ప్రయత్నిస్తూనే ఉంది. ప్రతిసారి ఆమె ఇంటికి వెళ్తానని అడగడం, భర్త నేను కూడా తోడు వస్తానని చెప్తూ ఉండటంతో ఏం చేయాలో తెలియక కొడుకు కోసం అసలు విషయాన్ని ఆమని చెప్పేసింది. దాంతో దుర్గాప్రసాద్ విజయవాడ వచ్చి మధ్యవర్తులను నిలదీశాడు. వాళ్లు మోసాన్ని అంగీకరించడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దాంతో మధ్యవర్తులుగా వ్యవహరించిన ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు.